హాయ్ అండి. ఇక్కడ చూపెడుతున్న పండేంటో మీకు తెలుసా? దీన్ని వెలగపండు, వెలక్కాయ and also called as wood apple కదా! ఈ పండు చూస్తే మనకు నార్మల్‌గా ఏం గుర్తొస్తుంది? వినాయక చవితి అన్నమాట. ఎందుకైతే వినాయక చవితికి గణపతికైతే దీన్ని ముఖ్యంగా మనము నైవేద్యంగా పెడతామన్నమాట. సో, వినాయక చవితి వస్తేనే ఈ వెలగపండు దొరుకుతుంది అని ఉంటాము. బట్ ఇప్పుడైతే ఇది ఫ్రీక్వెంట్‌గా దొరకడం అయితే జరుగుతుందండి. అసలు ఇది ఎంత టేస్ట్ అంటే అండి, నేను మాటల్లో చెప్పలేనన్నమాట. లాస్ట్‌లో చూడండి నా ఎక్స్‌ప్రెషన్స్. నాకు పిచ్చ ఇష్టం అండి వినాయక చవితి అప్పుడు దీన్ని తెస్తారు. బట్ అప్పుడు కాయగా ఉంటుంది. మనం దాన్ని బియ్యం డ్రమ్ములో అలా మాగపెట్టి తింటాం కదా! మా మమ్మీ అయితే నేను బెంగుళూరులో ఉన్నా కూడా అక్కడ పూజ చేసేసి నా కోసం ఇవి పంపుతుందన్నమాట. బట్ ఈసారి మొత్తమే పండుగా దొరికిందండి. ఎక్కడో తీసుకొచ్చారు బయట, కేజీ హండ్రెడ్ ప్లస్ అనుకుంటా. చానా తీసుకొచ్చారు. బట్ అన్ని పండున్నాయండి. ఇలా రౌండ్ రౌండ్‌గా. అయ్యో! చూస్తే ఎంత హ్యాపీ అయిపోయిందో. నాకు చానా చానా ఇష్టమండి. మా ఇంట్లో నాకు గాని, నవీన్‌కి గాని భలే ఇష్టమనమాట. ఇందులో ఇంత షుగర్ యాడ్ చేసి, బాగా మిక్స్ చేసి, ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టి తిని చూడండి. అబ్బా! ఆ టేస్టే వేరండి. కానీ షుగర్ కాకుండా ఇందులో బెల్లం వేసుకొని తింటే ఇంకా హెల్త్‌కి మంచిదంటారండి. మాకైతే షుగర్‌తోనే ఇష్టం అనమాట. కానీ అండోయ్, ఈ పండు వల్ల చానా బెనిఫిట్స్ ఉన్నాయి తెలుసా మీకు? వైటమిన్ సి పుష్కలంగా ఉంటుందండి ఇందులో. అండ్ ఆల్సో హై బ్లడ్ ప్రెషర్‌ని కంట్రోల్ చేస్తుంది. మోర్ ఓవర్ ఆహ్, సమ్మర్‌లో ఇది ఇది చానా మంచిదంటండి. బాడీని చానా కూల్ చేస్తుందనమాట. ఇండైజెషన్ ప్రాబ్లమ్‌కి, కాన్‌స్టిపేషన్‌కి చానా మంచిదండి వెలగపండు. మీరు కూడా మీకు మీకు కంటికి కనిపిస్తే వెంటనే తీసేసుకోండి. కాయగా ఉన్నా పర్లేదనమాట. మనము బియ్యం డ్రమ్‌లో వేసేస్తే అవి చక్కగా మాగిపోతాయి. బట్ ఈసారైతే అంతా పండే దొరికిందండి. అబ్బా! ఎంత టేస్టు, దీనికి మించి వేరే ఉంటుందా అనిపిస్తుంది. నెక్స్ట్ రోజు సరే అందరూ చెప్తున్నారు కదా, ఒకసారి బెల్లంతో ట్రై చేద్దామని బెల్లం వేసి కలిపానండి. ఇంకా బాగుంది తెలుసా? సో, ఇప్పుడు షుగరే కాకుండా బెల్లం వేసుకొని తింటే ఇంకా మంచిదన్నమాట. మీరైతే కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయొచ్చు కదండి. బాయ్.